హలో అందరికి, welcome back to Anjitha's world YouTube channel. అయితే కార్లో వీడియో స్టార్ట్ చేస్తున్నా ఏంది అనుకుంటున్నారా? ఏం లేదు, ఈ ఇయర్ మా వారు నాకు బర్త్డే గిఫ్ట్ ఏమి ఇచ్చారో మీకు చెప్పడం కాదు, చూపించేస్తా. సో దానికోసం వ్లాగ్ అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వ్లాగ్ అంతా స్టార్ట్ అవుతుంది, చూసేయండి. నాకు మా వారు లాస్ట్ ఇయర్ ఇచ్చిన థర్టీ ల్యాక్స్ గిఫ్ట్ మీకు గుర్తుంది కదా, ల్యాండ్. సో ఇవాళ నేను లాస్ట్ ఇయర్ ఇచ్చింది మీతో ఇంతవరకు షేర్ చేసుకోలేదు కదా, అది చూపిస్తా. అట్లనే అసలు ఈ ఇయర్ నాకు ఏం గిఫ్ట్ ఇచ్చారో కూడా అది కూడా చూపిస్తా.
Pain, tail, certificate is fever.
ఆ ఇంకా చూడండి, ఇదిగోండి మా వారు నాకు లాస్ట్ ఇయర్ తీసి ఇచ్చిన గిఫ్ట్. ఇది వచ్చేసి కొత్తగూడ చౌరస్తా వస్తుంది. ఇక్కడ ఫ్రూట్ మార్కెట్ పెట్టారు, అందరికీ ఐడియా ఉండొచ్చు. ఆ మనకి కొత్తపేటలో ఉండే కదా ఫ్రూట్ మార్కెట్, అది తీసేసి ఇక్కడ అనమాట ఈ కొత్తగూడ చౌరస్తా దగ్గర పెట్టిరు. ఈ చౌరస్తా దగ్గరకు వచ్చినాక ఈ జంక్షన్ దగ్గర, ఈ ఫ్రూట్ మార్కెట్ దగ్గర ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ ఇట్లా లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ మనకి గవర్నమెంట్వి ఇదేంటి
Market, government market, logistic park,
logistic park, government park, market ఇవన్నీ ఉంటది. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ మెయిన్ రోడ్ నుంచి ఇదంతా గవర్నమెంట్ మార్కెట్ అనమాట, పెద్ద market, fruit market, logistic.
fruit market.
Logistic park.
Exact ఆ రోడ్ ఉంది కదా మనకి కొత్తగూడ చౌరస్తా, చౌరస్తా రోడ్ నుంచి ఇప్పుడు మేము తీసుకునే మా ఫ్లాట్ నైన్ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదు, అసలు నడుచుకుంటూ వచ్చేయచ్చు, చాలా తక్కువ. నైన్ హండ్రెడ్ మీటర్స్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా, అంత కూడా ఉండదు చెప్పాలంటే. అక్కడి నుంచి ఇది ఒక హెచ్ఎండిఏ లేఅవుట్, మేము తీసుకుంది హెచ్ఎండిఏ లేఅవుట్ లో ఉంది. చాలా దగ్గర నడుచుకుంటూ వచ్చేయచ్చు. ఇటు పక్క అంతా ఊరు, ఇదంతా బాగా ఇక్కడ మనుషులు ఇప్పుడు రెడీగా కట్టుకొని వచ్చి ఇక్కడ ఉండేయచ్చు. కాకపోతే మనకు ఆల్రెడీ ఇల్లు ఉంది కాబట్టి మనం ఇంకా ఏం కట్టే ఆలోచన లేదు ఇక్కడ. సో ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ రైట్ టర్న్ తీసుకుంటే ఆ కనిపించేదే మన హెచ్ఎండిఏ లేఅవుట్ వెంచర్. మెయిన్ రోడ్కి చాలా దగ్గర ఉండేది.
Land. Land.
మన ల్యాండా ఇంకా దిగినాక చూపిస్తాను.
ఇటే
ఇదిగోండి, ఉండు నాన్న ఉండు, మాట్లాడుతున్నా. ఇది మా ల్యాండ్.
ఆడ ల్యాండ్ మన ల్యాండ్
అక్కడ రా రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఆ రాయి నుంచి ఈ రాయికి, ఇక్కడి నుంచి ఇక్కడికి మొత్తం వన్ నైంటీ గజాలు ఉంటుంది.
ఈడ ఇప్పుడే వన్ మినిట్ అమ్మ బర్త్డే
ఇది
మన ల్యాండ్ అయితే.
అంటే వన్ ఎయిటీ సిక్స్ ఏమో.
ఇది
అదే నాన్న, అది వెరీ గుడ్. లక్కోడు చూపిస్తున్నాడు కదా అది. ఇదంతా హెచ్ఎండిఏ లేఅవుట్ మొత్తం forty feet sixty feet roads. మా అమ్మ వచ్చి నిమ్మలంగా ఆడ కూస్తుంది. ఆడ పార్కు ఇంకంతా మీకు తెలిసిందే కదా, హెచ్ఎండిఏ లేఅవుట్. అన్ని చెట్లు పెట్టిర్రు. అయితే ఇది ఫైవ్ ఇయర్స్ వరకు బిల్డర్ మెయింటెనెన్సే ఉంటుంది. బిల్డరే మెయింటైన్ చేస్తాడు ఈ చెట్లని కానీ, ఇక్కడ ఏది ఇష్యూస్ వచ్చినా అదంతా కూడా. నిజానికి చెప్పాలంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చి కట్టుకోవచ్చు, అంటే కట్టుకొని ఉండొచ్చు.
కొత్త డ్రెస్,
ఎందుకంటే ఇక్కడ డ్రైనేజ్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి.
కొత్తది నా డ్రెస్,
ఆపోజిట్లోనే మనకు ఊరుంది, ఇందాక మీకు చూపించా కదా ఊరుంది.
నా నా కొత్త డ్రెస్
కాకపోతే ఎవరో ఒకరు ముందు వస్తే ఆటోమేటిక్గా వాళ్ళని చూసి అందరు వచ్చేస్తారు. ఈ చౌరస్తా, కొత్తగూడ చౌరస్తా అన్నా కదా, అక్కడ దొరకనిదే మనకు ఉండదు. ప్రతిదీ రెస్టారెంట్, హాస్పిటల్స్ ప్రతి ఒక్కటి ఉంటుంది. మనకైతే ఇక్కడ ఈ ఫ్లాట్ నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి మాది east facing. East facing one eighty six గజాలు ఉంది. ఇది అంటే ఇంకా రెండు లక్షలు, అదే ఏమంటారు అమ్మా, ఇంక రెండు వందల గజాలు అనుకోండి, మూడు గజాలు మూడు నాలుగు గజాలది ఏముంది. అప్పుడు మాకు ఇది పదిహేను వేలు గజం చొప్పున మేము తీసుకున్నాము. వన్ ఇయర్ అవుతుంది ఎగ్జాక్ట్ నా బర్త్డేకి కదా, లాస్ట్ ఇయర్ బర్త్డేకి మా వారు నాకు గిఫ్ట్ ఇచ్చింది ఇది. అప్పుడు పదిహేను వేలు గజం తీసుకున్నాం. ఇప్పుడు ఇరవై ఐదు వేలు గజం పోతుంది ఇక్కడ, ఇరవై ఐదు వేలు అనమాట. సో అర్థమవుతలేదా మీకే? వన్ ఇయర్లో ఎంత పెరిగింది? పదివేలు గజం పెరిగింది. మంచి దగ్గర చూసి పెట్టుకుంటే భూములు అనేది ఇట్లా పెరుగుతాయి, ఇట్లా కాపాడుతాయి అన్నమాట. మనము అప్పటికప్పుడు మనకి కొంచెం కష్టం అనిపించినా తర్వాత అవే మనల్ని కాపాడుతాయి. సో నాకు అన్నిటికంటే ఇష్టమైంది ఇట్లా ల్యాండ్లు కాబట్టి లాస్ట్ టైం మా వారు నాకు ఇది తీసిచ్చారు. అప్పుడు ఇది థర్టీ ల్యాక్స్ అయింది మాకు. ఇంకా చిల్లర చిల్లర మనకి ఇంకా రిజిస్ట్రేషన్లు అన్నీ వేసుకుంటే ముప్పై లక్షలు అయింది. సో ముప్పై లక్షల గిఫ్ట్ ఇది. మరి ఈ ఇయర్ బర్త్డేకి ఏమి ఇచ్చారో చూడాలని మీకుందా? మరి ఇంకెందుకు లేటు, పదండి పోదాం.
ఐఫోన్ ఫిఫ్టీన్.
ఇక్కడ లక్కోడు చూడండి అసలు ఎలా వీడియో తీస్తున్నాడు, నేనైతే షాక్ అయిపోయాను.
నేను ఓల్డ్ ఫోన్ యూజ్ చేశాను.
నా లక్కోడు చూడండి ఎంత తెలివో వీడియో తీస్తున్నాడు.
కవడండి. ఓకే, మరి నేను ఫేస్ చూపిస్తాను. హాయ్, ఇప్పుడే ల్యాండ్ వచ్చినాం. మన ల్యాండ్ ఇక్కడ ఉంది. ఇదే మన ల్యాండ్.
మా పమ్మ మా పమ్మ డ్రైవ్ చేస్తుంది, ఘోరంగా డ్రైవ్ చేస్తుంది మా అమ్మమ్మ. నువ్వు నువ్వు చేస్తావు కదా. ఈరోజు ఈరోజు మా అమ్మ బర్త్డే. ఇంకొక ఫోన్లో వీడియో చేస్తున్నా. ఇగో మా అమ్మ ఇక్కడ ఉంది ముందు. ఇగో మా అమ్మ చూసినారా వీడియో ఇస్తుంది. ఐఫోన్ ఫిఫ్టీన్ ఇది. వీడియో ఫోన్కి బ్రైట్నెస్ కనిపిస్తలేదు. సన్ అయితే అట్లా అట్లా అట్లనే ఉంటుంది సన్.
నా లక్కీ బంగారు, ఇట్రా ఒకసారి, ఇట్రాను.
ఇగో మా అమ్మ.
ఇది దించు, ఫోన్ దించు. నా బంగారు కండ వీడియో తీస్తున్నావా?
One sec.
One sec, oh one second అని వాడు దాంట్లో చెప్తున్నాడు. ఏమైంది?
ఓయ్ డోర్ ఓపెన్.
వచ్చేసిన. ఈ ఇయర్ నా బర్త్డే గిఫ్ట్ ఏందో తెలుసా? ఈ ఇయర్ కూడా ల్యాండే. ట్వంటీ ల్యాక్స్ పెట్టి మా వారు ఈ ఇయర్ కూడా నాకు ల్యాండ్ తీసుకున్నారు. ఈ ఇయర్ నా బర్త్డే గిఫ్ట్ ఇరవై లక్షలు. అయితే చూస్తున్నారు కదా, అక్కడ మెయిన్ రోడ్డు, ఆ బండి పోయింది కదా ఇప్పుడే బైక్, అదొచ్చేసి పోచంపల్లి మెయిన్ రోడ్డు.
ఇది మా కొత్త ల్యాండ్. ఆ వాయిస్ నువ్వు రిమైండ్ చేయకు, నేను తెలుస్తాను. ఏగో మా ల్యాండ్.
అంటే అక్కడ మీకు కనిపిస్తుంది ఆ గోడ దగ్గర ఇప్పుడు పోయింది కదా ఒక బండి, అది అది పోచంపల్లి మెయిన్ రోడ్డు.
ఏగో
అక్కడి నుంచి ఐదో బిట్టే మా ఫ్లాట్, అదే మా ప్లాట్. ఇది సిక్స్టీ ఫీట్ రోడ్డు, ఇది sixty feet road.
నేను జూమ్ చేసిన
Sixty feet రోడ్డుకి అదిగోండి ఇది మా ప్లాట్ అన్నమాట.
ఇంకా చాలా ఉంది. ఏగో
ఇది రెండు వందల నలభై గజాలు, రెండు వందల నలభై గజాలు మాకు ఇరవై లక్షలు పడింది.
ఏగో మా అమ్మ.
అయితే ఇది తీసుకున్నది ఈ ఇయర్ నాకు గిఫ్ట్ అనమాట.
ఏగో విను,
జనరల్గా నాకు బంగారం అంటే పెద్దగా నచ్చదు. రండి మన ఫ్లాట్లోకి వెళ్ళి మాట్లాడదాం, ప్లాట్లోకి వెళ్ళి మాట్లాడదాం.
మా అమ్మమ్మ తీస్తుంది. మా అమ్మమ్మ అయితే వీడియో తీస్తుంది. ఏగో నేను వీడియో తీస్తున్నా.
ఇది వచ్చేసి హెచ్ఎండిఏ లేఅవుట్ లాగా కాదు, ఇది ఒక కాలనీ.
ఇగో
డిటిసిపి లేఅవుట్ అన్ అప్రూవ్డ్, డిటిసిపి అప్రూవ్డ్ అన్నమాట ఇది. అంటే గ్రామ పంచాయతీ కంటే ఇది మంచిది, మనకి అన్ని పక్కాగా ఉంటాయి, సపరేట్ గా పార్క్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. గ్రామ పంచాయతీని ప్రిఫర్ చేయకండి. ఒకవేళ మీరు ఎప్పుడన్నా తీసుకుంటే గ్రామ పంచాయతీని పెద్దగా ప్రిఫర్ చేయకండి. ఫస్ట్ హెచ్ఎండిఏ, ఇంకా ఇది కూడా డిటిసిపి కూడా
మా అమ్మమ్మ వీడియో తీస్తుంది ఐఫోన్ ఫిఫ్టీన్.
డిటిసిపి హెచ్ఎండిఏ రెండు ఈక్వల్.
రెండు ఈక్వల్. కాకపోతే ఇది పాత కాలంలో, అంటే అప్పట్లో మనకి ఫస్ట్ ఇది తీసిర్రు.
అమ్మమ్మది కాదు, నాది కానీ.
ఇప్పుడు కొంచెం మనకి మున్సిపాలిటీ ఇవన్నీ వచ్చినాక ఇప్పుడు తీసేటివి గ్రామ పంచ ఇది హెచ్ఎండిఏ అన్నట్టు పెడుతున్నారు. కానీ మీరు ప్రిఫర్ చేస్తే ఇవి మాత్రమే చూస్ చేసుకోండి. ఇక్కడ మనకు అన్ని ఏమంటారు ఈజీగా అప్రూవ్స్ వస్తాయి, పర్మిషన్స్ వస్తాయి ఈజీగా. ఇంకోటి మా ఎదురుగా ఉండేది ఇది కూడా sixty feet road, sixty feet road Pochampally main రోడ్డుకి ఐదో ఫ్లాట్, ఐదో ప్లాట్ ఇది ఎగ్జాక్ట్ గా. నాకైతే నిజంగా చెప్తున్నా చాలా సంతోషంగా ఉంది. ఎందుకో తెలుసా, నాకు బంగారం కన్నా సీరియస్గా చెప్తున్నా ఇట్లా ప్లాట్లన్నా స్థలాలంటే చాలా ఇష్టం. ఆ విషయం నేను మీతో చాలా సార్లు షేర్ చేసిన. ఏది ఈజీగా రాదు, ఇరవై లక్షలు చాలా ఈజీగా సంపాదించేసినారని అస్సలు అనుకోకండి. ఇది మేము పొందడానికి చాలా కష్టపడ్డాం. అవన్నీ నేను రాను రాను వీడియోస్లో కంపల్సరీ షేర్ చేసుకుంటా. అయితే ప్రతిదీ కూడా మా కష్టం. అంటే అమ్మ వాళ్ళు ఉన్నారు, అత్తమామలు ఉన్నారు, అంటే అత్తయ్య ఉన్నారు. ఏదన్నా కష్టం పడితే వాళ్ళ దగ్గర తీసుకుంటాం, ఇచ్చేస్తాం తప్ప కంప్లీట్గా మేము మా కష్టంతో మేము తీసుకున్నాయి అన్నమాట ఇవి. తాతల ఆస్తులు అవి కాకుండా అవన్నీ వేరు, ఇది మా వారు మేము. అయితే మీ అందరికీ ఇంకో విషయం కూడా చెప్పాలి, ఏంటో తెలుసా, నా ఎవ్రీ ఇయర్ బర్త్డేస్కి మోస్ట్లీ మా వారు ఇట్లా ల్యాండ్లే ఇవైతేనే నేను ఎక్కువ ఇష్టపడతా, బంగారంకి అది ఎట్లా ఇష్టపడనని చెప్పి ఇట్లా తీస్తాడనమాట.
ఈరోజు నేను వీడియో తీసాను. మా నాన్న అయితే ఏదో క్లౌజ్
ఒక విషయం చెప్తా, ఈ ఇయర్ నాకు ఇదా, లాస్ట్ ఇయర్ ఇందాక చూపించా కదా ఆ ప్లాట్, అంతకు ముందు ఇయర్ ఇండిపెండెంట్ హౌస్, ఇప్పుడు మేము ఉంటున్నాం కదా ఇల్లు, ఆ ఇల్లు తీసి ఇచ్చారు గిఫ్ట్గా.
ఏగో మా చెల్లె ఎట్లా ఇస్తుందా, ఏగో మా చెల్లె
అంతకు ముందు ఇయర్ మేము ముందు కూకట్పల్లిలో ఉంటుండే అపార్ట్మెంట్లో, అది అది తీసి ఇచ్చారు.
వాళ్ళు ఏం చేస్తున్నారు చూడు.
ఇంకా చాలా చెప్పాలని ఉంది, పిల్లలు అసలు గోల గోల చేస్తున్నారు.
వెళ్దా ఏగో
ఫామ్ ల్యాండ్కి వెళ్దాం పదండి, అక్కడైతే మస్తు ప్లేస్, ఒక మూల కూర్చొని అయినా నేను మీతో మాట్లాడచ్చు ప్రశాంతంగా. అటు వెళ్ళిపోదాం పదండి. చూస్తున్నారు కదా, మేము ఈ ఇయర్ మా వారు నాకు ఇచ్చిన గిఫ్ట్ అయితే ఈ ప్లాట్, రెండు వందల నలభై గజాలు, ఇరవై లక్షలు. పోయినసారి కంటే ఈసారి కొంచెం తగ్గింది, అయినా పర్లేదు, మనకెంత ఉంటే అంతనే తీసుకోవాలి. ఒక నిమిషం హెచ్చులొద్దు అట్లని చెప్పి మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు వృధా చేయకండి. నేను ఫస్ట్ నుంచి చెప్పేది అదే కదా మీతోనే.
ఫస్ట్ నుంచి నేను మీతో ఏమని చెప్తా ఉన్నా, ఏమంటారు, పది లక్షలు ఉంటే భూమి చూసేదానికి ట్రై చేయండి. పది లక్షలకి ఏడొస్తుందని అనొచ్చు, కొంచెం లాంగ్ వెళ్ళండి, దూరంగా వెళ్ళే కొద్దీ ఎందుకు రాదు. ఇప్పుడు నిజానికి మాది రెండు వందల నలభై గజాలు ఇరవైకి వచ్చినప్పుడు నూట ఇరవై గజాలు పదికి వస్తుంది. అట్లా ఎతకాలి, ఎతికి తీసుకోండి. మీరు జెన్యూన్ అయ్యుండి, అంటే ప్లాట్లు ఏవైనా జెన్యూన్ అయ్యుండి ఎలాంటి కిరికిరిలు అంటే ఇలాంటివి ఇష్యూస్ లేకుండా ఉంటే నన్ను అడిగితే భూమి మీద ఇన్వెస్ట్ చేసేదే మంచిది. బంగారం అంటారా, తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటే దొంగల భయం, మనం అస్తమాను దిగేసుకొని చేసుకొని తిరగలేము, అవి పిల్లలు పెట్టదు. అదే భూమి అంటారా, కంపల్సరీ ఇయర్స్ మారే కొద్ది పెరుగుతూ ఉంటుంది. మనమన్నా ఉండం కానీ భూమాత ఎక్కడికి పోదు, అక్కడే ఉంటుంది. నేను ఇప్పుడు నడుచుకుంటూ ముందుకెళ్తున్నా మీకు రోడ్డు చూపించేదానికి. మనది అది రోడ్డు, అది ప్లాట్ కదా, అక్కడి నుంచి ఎగ్జాక్ట్గా అది మన ప్లాట్. ఎగ్జాక్ట్గా అక్కడి నుంచి రోడ్ నుంచి అది ఐదో బిట్. నేను ముందుకెళ్తున్నా, అదిగో అది వచ్చేసి మెయిన్ రోడ్, చాలా దగ్గర. ఇలాంటి బిట్లు ఏంటంటే చాలా తక్కువ టైంలోనే మనకి రేట్లు అనేది చాలా మంచిగా వస్తాయి. సో దానివల్ల ఆయన అంటే నాకు తెలియకుండా ఏం తీసుకోలేదు, నాకు తెలిసి నా బర్త్డే కోసం తీసుకున్నారు నా వారు బంగారు. ఇక వెళ్దాం పదండి. ఇదిగోండి ల్యాండ్కి వచ్చేసినాం. నేను తీసుకున్న రెండు ఫ్లాట్లు కూడా ఈ ఫామ్ ల్యాండ్కి దగ్గరలోనే, చాలా దగ్గర. అమ్మ వాళ్ళ ఇంటికి మా ఇల్లు ఎంత దగ్గరనో ఇవి కూడా అంతే దగ్గర. రేపు వాళ్ళు ఇక్కడున్నా నేను అక్కడున్నా సేమ్ అంతే దగ్గరగా ఉండాలి అన్నట్టు. అట్లని కాదు, అమ్మ వాళ్ళ దగ్గర అన్ని సేఫ్టీ. ఎవరున్నారు ఇంకా మాకు. సో చాలా విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటా రాను రాను ముందు ముందు. ఇప్పుడు నెక్స్ట్ మీరు ఏం కామెంట్లు పెడతారో కూడా నాకు తెలుసు, కానీ వాటి గురించి నేను ఇప్పుడు మాట్లాడాలనుకోవట్లే. కంటిన్యూస్గా మీతో షేర్ చేసుకుంటూ ఉంటా.
ల్యాండ్కి రాగానే పిల్లలు వాళ్ళకి నచ్చిన ప్లేస్కి వెళ్ళిపోయి వాళ్ళకి నచ్చిన విధంగా ఆడతారు. అయితే ల్యాండ్లో అందరికంటే ఎక్కువగా ఎంజాయ్ చేసే పర్సన్ ఎవరన్నా ఉన్నారంటే అది నా చిట్టి కన్నమ్మనే. అసలు ఎట్లయితే ఆడాలో, అసలు పిల్లలు ఎలా ఆడతారో కంప్లీట్గా తృప్తిగా ఆడుకుంటుంది. ఉన్న అంతసేపు అసలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. నాకు అందుకే నా చిట్టి కన్నమ్మ ఇంట్లో ఉన్నప్పుడు తీసుకెళ్ళాలనే ట్రై చేస్తాను మోస్ట్లీ.
ల్యాండ్లోకి రాగానే ఎంత అక్కరతో పని చేసుకుంటాడో మా తమ్ముడైతే.
మరి అంతేగా.
ఎండిపోయిన చెట్టుకు కూడా నీళ్ళు పోస్తున్నావురా.
ఎండిపోలే, అది ఎట్లా ఎగురొస్తుందమ్మా?
ఎండిపోయిన.
ఎండిపోయినా నేను. అబ్బా కెమెరాకి ఇంత ఫ్రీ అయినావు అసలు, షాకింగ్ ఉంది నాకు. మమ్మీ చూడు, బర్త్డే నాదా నీదా మమ్మీ? మమ్మీ
ఇగో అది తింటా ఉంటే వంట అది అయిపోయి అంతా మళ్ళీ, అందుకే మళ్ళీ మార్చుకున్నా.
అబ్బా ఇంత కలర్ఫుల్గా ఉందో మా మమ్మీ. డ్రెస్సుల్లో ఇంత కలర్ఫుల్ వేసుడు నేను ఇప్పుడే చూస్తున్నా.
ఎందుకంటే ఇది నా బిడ్డ డ్రెస్, పెద్ద సైజ్ చేసుకొని పెద్దగా ఇది మమ్మీ నువ్వు వేసుకుంటావని ఇచ్చింది.
నాకు సరిపోతలేదు, లూజ్ అవుతుందని మా మమ్మీకి ఇచ్చిన, చేసుకోదు కానీ బాగుంది మా మమ్మీకి.
మామూలుగా ఇంత బ్రైట్గా నేను సెలెక్ట్ చేసుకోను.
మా తమ్ముడు చూడరు, ఇంతసేపు ఇడున్నాడు, వెంటనే పోయి అక్కడ ప్రత్యక్షమైండు.
చెట్లన్నీ సెట్ అయినాయి అవ్వలేదు అన్నట్టుగా ఉంది. వర్షాకాలం అని చెప్పి చెట్లను నాటించారు కానీ అసలు వర్షాలే పడట్లేవు. అమ్మకి రోజు ఇది ఒక దిగులైపోయింది. అంటే చెట్లకి నీళ్లు చాలుతున్నాయో చాలట్లేదో, కంటిన్యూస్గా రెండు రోజులకు ఒకసారి ట్యాంకర్ని పిలిపించి చేపిస్తున్నారు. అసలు మెయిన్ చెట్లు నాటడానికి రీజన్ ఇది వర్షాకాలం కదా, సరే చెట్లు పెడదాము, ఒకనాడు మనం పోసినా పోయకపోయినా వర్షంతోని మంచిగా సెట్ అయిపోతాయి అన్నట్టు అనుకున్నారు. ఇవి పెట్టారు. అసలు ఎంత ఘోరమైన ఎండలు చూస్తున్నారు కదా మీరే. అసలు ఇది వర్షాకాలం లాగా ఉందా? ఇప్పటికి కూడా ఎండలు కొడుతూనే ఉన్నాయి. ప్రతిరోజు అమ్మ అసలు టెన్షన్ పడుతూనే ఉంది, చెట్ల పరిస్థితి ఏంది అని. అయినప్పటికీ తమ్ముడు ఊరికూరికే వస్తున్నాడు.
ఇగో ఇది చెట్టు ఇరిగిపోయినండా మనకు పెట్టేటప్పుడు, అయితే దీనికి ఎగురు వచ్చిందమ్మా.
చచ్చిపోయినా కూడా ఎండిపోయినా కూడా నీళ్ళు పోసిర్రు కదా మమ్మీ. నీళ్ళు మంచిగా మామిడి చెట్టు.
ఆహా, అది ఇరిగిపోయింది చెట్టు మొత్తం, అయినా కూడా నీళ్ళు పోసినాం.
అదిగోండి అది.
ఇగో అది మాకు చూపిస్తా ఉన్నాడు. నా బిడ్డ కెమెరా అట్లా తిప్పగానే వదిలేసి వెళ్ళిపోతుండు.
ఇంకో ఇట్లా మా డాడీతోని ఇట్లుంటది.
వెళ్తే ఎందుకు వచ్చిన గొడవ అని.
నిజంగా ఎంత బాగా ఎగురు పెట్టింది మమ్మీ ఇది. మన ఇంట్లో మామిడి చెట్టు కూడా అంతే మమ్మీ, మొన్న గాలిలోకి పడిపోయింది కదా, బాగుంది.
ఇగో ఇగో
ఇంక ఇది బతికిపోయినట్టే మమ్మీ.
ఇట్రా నేను
అయితే మా ఇంట్లో కూడా మొన్న గాలి వానలకి పడిపోయింది, మొత్తం ఇరిగిపోయింది అసలు అదే, అయినా సరే ఎగురులు పెట్టింది. మా తమ్ముడు చూడు అసలు ఎంత బాధ్యత వచ్చిందనేది నాకు ఇప్పుడే అర్థమవుతుంది వీడిలో. ఆ స్ఫూర్తి వస్తుంది కదా.
అది ఎగులు పెడుతున్నాయని డ్రిప్పు పెడుతుండు మా దానికి.
దాన్ని ఇటు గుంజి పెట్టి ఇప్పుడు డ్రిప్పు పెట్టిండు.
నాన్న చూపిస్తున్నావు.
మస్తు తెలుసా, ఒకప్పుడు ఎట్లుండేటోడు, ల్యాండ్ కొన్నాక ఇంట్లో ఆయనకి అసలు మస్తు పని చేస్తున్నాడు, మస్తు ఇది చేస్తున్నాడు. ఇది చూసిర్రా,
ఎప్పుడైనా అక్కరే ఆడికి.
ఇది అంజీర్ కాయ అయింది, తీసుకున్నా.
అయితే అంజిత అంజీర్ తింటుందా?
అదే ఇంకో విషయం తెలుసా మీకు, నేను ఇడికి వచ్చినప్పుడు మమ్మీ వాళ్ళు ఏ కాయలు తెంచనే తెంచారు, పిచ్చుకలు తింటాయి ఉడతలు తింటాయి అంటారు. నేనే కకృతి ముఖం దానిలాగా ఆత్రం ఆగలేక అన్ని పీకుతా ఉంటా. ఇది చూడండి, మా డాడీ ఇందాక చూపించిండు, ఇవన్నీ జామ చెట్లు రకాలు రకాలు. ఇక్కడ జామకాయ తెంచేస్తా అమ్మే, ఆయనకి ఇస్తా.
మాగిందా చూడు. ఈ సిన్నుకు తీసుకుపో,
ఆహా
తెంపేసింది.
ఎంత బాగుంది తెలుసా చూడండి, ఫస్ట్ కాయ కదా మమ్మీ దీది.
ఫస్ట్ అయినా ఆడపిల్ల కట్ చేస్తేనే మంచిగాలే.
ఇంకోటి రెడీగా ఉంది మమ్మ అయ్యేదానికి. చెట్టు నిండా కాయలు ఉన్నాయి తెలుసా, ఇది చెట్టు నిండా ఉన్నాయి మమ్మీ, ఓ పది కాయలు దాకా ఉన్నాయి, బాగున్నాయి. అంటే చిట్టి చెట్టు పది కాయలు ఉన్నాయి, అన్నీ హైబ్రిడ్ చెట్లు కదా అందుకని.
ఏమో చేస్తారు పోయి
నీళ్ళు పడుతున్నాడు మమ్మీ తమ్ముడు చివరా.
ఆ చివరి నీళ్ళు.
ఇది జా ఇది కూడా అదే మమ్మీ, పూత వస్తుంది జామ చెట్టుకి, పూత కూడా వస్తుంది.
జామ చెట్టు అమ్మా,
ఇది
నీళ్ళు చాలట్లేమో చాలట్లేదేమో అనిపిస్తుంది నాకైతే.
పూత వస్తుంది, కాయలు వస్తున్నాయి.
పిందెలు.
నీళ్ళు చాలట్లే అంటే ఇంకా మనం డే మస్తు ఎంజాయ్ ఆడుకుంటారు మమ్మీ.
పిల్లలు ఏం చేస్తారు?
ఈడ అబ్బా ఈడ కాయ సైజ్ చూడరు ఎంత ఇది కదా మమ్మీ.
చెట్టు వాడిపోతున్నట్టు అనిపిస్తుందమ్మా. ఫస్ట్ నుంచి అట్లనే ఉంది.
ఓకే ఇది అట్లనే ఉందా మమ్మీ? నేను ఇప్పుడు ఆ దూరం నుంచి చూసి అనుకుంటున్నా ఏంది ఇది వాడిపోతుందని. వాడిపోయింది మమ్మ,
ఫస్ట్ నుంచి అట్లనే ఉంది అది.
ఫస్ట్ నుంచి ఇట్లనే ఉంది, ఏం ఎండలేదా మమ్మీ?
మరి బతుకుతుందా?
దీనికి పైప్తోనన్నా నీళ్ళు పడితే బాగుండుగా మమ్మీ.
పడుతున్నాం అప్పుడప్పుడు.
దానికి నీళ్లు చాలక అటు అది చావలేక బతకలేక ఉన్నట్టుంది మమ్మీ. పడిపోతే ఈ పాటికి ఎండిపోవాలి ఆకులు, ఒకవేళ ఫస్ట్ నుంచి అట్లే ఉంటాయి.
ఫస్ట్ నుంచి అట్లే ఉందమ్మా.
మామిడి చెట్లు అన్నీ నేను తీస్తాలే మమ్మీ, మమ్మీ నేను తీస్తాలే మమ్మీ. దొంగలాగా ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? దాచుకొని ఏంలే. స్టార్ ఫ్రూట్ ఇది కూడా తెంచిన, స్టార్ ఫ్రూట్, అంజీరు, జామకాయ. ఈ జామకాయ పింకేమో చూడాలి కట్ చేసినాక లోపల. చాలా రకాలు పెట్టినుండే, ఐదు రకాలు ఉన్నాయి. ఏ రకము? అరే జామకాయ తింటావా తినవా? ఏమో నలిపి వాసన చూస్తున్నా.
తినక నిమ్మకాయ
నిమ్మకాయ, నిమ్మాకు, స్టార్ ఫ్రూట్ కూడా తెంచేసినారా? కాయలన్నీ తెంచి అది
ఏది ఇటు పక్కదా?
చెట్లు తినలే, నువ్వు తిను.
తిన్నావా అది? ఫుల్ల ఫుడ్ నేను మస్తు తిన్నా.
అవునా? ఉప్పు కారం వేసుకుంటే బాగుంటుందేమో. ఏందిరా ఇది?
కొరికి కూడా ఒకసారి.
సగం కొరికిన వాడు పడేసినావు, తినను కూడా తినకుండా.
అంతగానే ఎందుకు ఇస్తున్నారు?
పప్పి చింత చిగురు తిన్నట్టుందిరా, మస్తు టేస్ట్ ఉందిరా ఇది. పిల్లన అయిందిరా ఇది, పిందే ఉన్నట్టుంది కదా.
కింద కాదు, ఇంతే ఉన్నట్టుంది అది బ్లాక్ కలర్ అయింది ఇంత పెద్దగా, అది కూడా అట్లే ఉంది.
ఇంకా ఇంత కావు బయట అమ్మే, మామూలుగా బయట ఇంత పెద్దగా ఉంటాయి కదరా.
అంతే ఉంది, అది బాగుంది తీయగా.
అది చూడు మమ్మీ, భీముడు, నా కడుపులో పుట్టిన భీముడు.
భీమా
భీమా నిన్నే లక్కోడా, లక్కోడా ఫ్రూట్స్ తెంచుతున్నారా డాడీ?
ఆ కొబ్బరి చెట్టు ప్లేస్ తీసేద్దామా మమ్మీ? అవునా?
చూద్దాం నన్ను.
కొబ్బరి చెట్టు అంటున్నా, జామ చెట్టు
సెకండ్ వద్దా? వద్దు,
అది నువ్వు పుల్ల భలే ఉంది. ఇటు తిరుగు, ఇటు తిరుగు, అమ్మమ్మ గుర్తు ఇట్రా, మన
పుల్లైనా పుల్ల వద్దు,
మంచిగా ఉందా?
ఇద్దరం అటు నడుచుకుంటూ పోతుందా?
నాన్న
పుల్ల వద్దు, ఇంకా చూద్దాం.
అమ్మని స్టైల్ ఇట్లా పట్టుకో, మన ఇద్దరం ఇట్లా పట్టుకుందాం.
ఆ పిట్టలు కొడుతున్నా చూడరా,
ఇట్లా పట్టుకో, చూడు ఇట్లా పట్టుకో, కొట్టద్దు కానీ అటు మంచి మంచిగా హీరో లాగా, హీరో లాగా చూడు, హీరో లాగా అటు చూడు,
పిర్ర మీద కొట్టను ఎట్లా?
ఇటు తిరుగు, ఇటు తిరుగు, మంచిగా స్టైల్గా ఏమన్నా అమ్మని ఏమి ఇట్లా పట్టుకోవా?
చెట్టు ఏమరా ఎంత బాగుంది
అప్పుడే చూడు నా లక్కోడు నా హైట్ అయిపోయి.
ఒరే ఎవరిని ఎత్తర కొడతారా? ఎవరిని కొడుతున్నావు?
వాడు చూడు మీ తమ్ముడు.
అది. ఎటు తిరిగి
ఓ అమ్మ ఈడు చూడు.
ఒరేయ్ నాన్న నెత్తిన పడ్డదంటే సచ్చుడే.
వద్దు నాన్న అటేసి.
అయ్యాక నాన్న ల్యాండ్
అయిని అయిని
నువ్వు ఎట్లా పడితే అట్లా ఇసురాకు,
ల్యాండ్ ఖరాబ్ అయింది.
ఏయ్
కన్నుకు తాకింది అనుకో కథం. అగో ఎటు పోతుందో అది.
ఇంకొక వీడియోస్ వన్
అమ్మో మస్తు మస్తు లాంగ్.
రా ఇట్రా ఇట్రా ఇట్రా.
చెట్టు తగిలింది, కత్తి కూడా అయింది,
కత్తు కూడా అయిందా?
కత్తి అయింది. చెట్టుకేసిన చెట్టు తగిలి ఈ షాప్ బైక్ ఇక్కడ ఇక్కడే
చెత్తు
దాన్ని ఏమనకు,
అది కాదు, అది కాదు.
ఇక్కడ చచ్చిపోయింది.
చెట్ల కొట్టద్దు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అట్లా తెంచకు నాన్న, ఈవినింగ్ అయింది కదా.
దా దా.
ఇంకోటి మన మన ఫ్రెండ్స్కి చెప్పు, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
ఏ క్లాస్ చదువుతున్నావు?
నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను.
ఇందాక నువ్వు వీడియో తీసినావుగా,
నువ్వు సెకండ్ క్లాస్ చదువుతున్నావా?
నువ్వు అది నాకు ఒక స్టోరీ చెప్పు.
ఓ నాకు నాకు క్రో స్టోరీ చెప్తావా ఇప్పుడు?
నేను
మన ఫ్రెండ్స్కి షేర్ చేసుకుందాం. దా క్రో స్టోరీ చెప్పు. ఇట్రా నాన్న, హంగ్రీ హంగ్రీ క్రో.
ఆ తొక్కల క్రోషో స్టోరీలు మళ్ళీ చెప్పుకుందిలే.
అటు చూడు, ఆడిని చూపి. ఇది ఇది అది కాదు, అసలు హనుమాన్ ఫలం అంటే నా పేరుతోనే ఏదో మనసులో ఏదో అనిపిస్తుంది మమ్మీ.
హనుమాన్ ఫలం ఇదే. వైబ్రేషన్ వస్తుంది.
పండ్లు వస్తాయి.
హనుమతాత చెట్టు నాన్న ఇది, హనుమతాత చెట్టు.
ఇదా హనుమతాత చెట్ట? హనుమతాత చెట్టు అంటే
స్వామి హనుమతాత లేడా
ఉంటాడా?
ఇక్కడ?
ఒక బాంబు వేలింది చూడు అక్కడ కొండపైన చూడు, పొగ వస్తుంది చూడు ఇప్పుడు.
పప్పి ఇదిగో
అగ్గో చూడు ఎంత పొగ వచ్చింది చూసినావా?
నవ్వంటరా నవ్వంటరా, ఎవరో ఒకరు నవ్వంటరా రే.
అగో లక్కీ అమ్మ నువ్వు నువ్వు నువ్వు
ఎక్కడ స్మోక్?
అగో అది చూడు, అది చూడు బాంబు చూడు అక్కడ కనిపించిందా?
అక్కడ అక్కడ బ్లాక్
ఏడానా
అగో అక్కడ
బ్లాక్ స్మోక్.
ఏడా ఆడ ఎర్రగా ఉంది.
అది
కనిపించట్లే నీకు యాప చెట్టు పక్కన
బ్లాక్ స్మోక్ అంటుండగా అబ్బి, నల్ల పొగ అని.
బ్రౌన్ బ్రౌన్ ఉందమ్మా.
ఆడ ఏమైంది? ఇప్పుడు పిడుగు పడ్డదా?
బాంబు వేలింది అక్కడ
బాంబు ఎందుకు వెళ్ళింది?
కొండలు.
ఇదిగోండి చీకటి అయిపోయింది, చీకటిగా కనిపిస్తుంది కదా. ఇది ఫ్రంట్ కెమెరా కాబట్టి మరీ చీకటిగా బ్లర్రీగా కనిపిస్తుంది. నా చిట్టి కన్నమ్మ చూసిరా, జామకాయ తెంచితే ఆ జామకాయ తినేస్తుంది.
ఆల్రెడీ ఒక బాంబు కనిపించింది ఇప్పుడు హార్ట్ అయింది అది.
అయితే ఇవాళ వ్లాగ్ చూసిర్రు కదా ఎంత మంచిగా జరిగిందో. ఇక్కడ చిట్టి కన్నమ్మ చూసిరా, ఇందాక నేను తెంచిన జామకాయ అది. అంతే, మనము ఏ చివరి వరకు తెలీదు ఏది ఎవరి కోసం ఉందనేది. ప్రయత్నం చేస్తా పోవాలి. అది ఏదైనా అంటే మనం లైఫ్లో సాధించాలనుకున్న గోల్స్ కానీ ఇట్లా ప్రతి ఒక్కటి ఎగ్జాంపుల్గా మన పెద్దోళ్ళు చెప్తారు కదా, ఎవరికి ఏది రాసిందో అది అవుతుంది తిరిగి తిరిగి ఏదైనా. నా చిట్టి కన్నమ్మ పేరు రాసింది ఆ జామకాయ పైన, అందుకే అది తింటుంది. అది ఇవాళ బ్లాగ్ అయితే ఇలా గడిచింది. నా బర్త్డే హ్యాపీగా గడిచింది మీ విషెస్తో, మీ అందరి ప్రేమతో. ఎంతోమంది నాకు అసలు విష్ చేసిన వాళ్ళందరికీ, అంటే అమ్మ ఛానల్లో విష్ చేసిన వాళ్ళందరికీ, తమ్ముడు ఛానల్లో విష్ చేసిన వాళ్ళందరికీ, నా ఛానల్లో విష్ చేసిన వాళ్ళందరికీ, నాకు ఎవరెవరైతే విషెస్ పంపారో, పొద్దున్న నుంచి ఫోన్ చేసిన వాళ్ళకి, మెసేజ్లు చేసిన వాళ్ళకి, వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఎందుకంటే మీ లైఫ్లో ఒక పర్సన్గా నన్ను యాక్సెప్ట్ చేసి నా కోసం ఇంత పర్టికులర్గా టైం స్పెండ్ చేసి నాకు విష్ చేస్తున్న మీ అందరి ప్రేమకి నేను చాలా హ్యాపీగా ఉన్నా.
నేనే పెట్టినా
మీ లవ్ ఎప్పుడు ఇలాగే ఉండాలి, మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి, ఉంటుంది అని నేను అనుకుంటున్నా.
కింద ఏ ఫిలిం పట్టిపోతుంది అది.
ల్యాండ్లో టైం స్పెండ్ చేస్తుంటే ఎంత బాగుంటుందంటే అసలు ఎంతసేపు ఉన్న టైమే తెలీదు. నాకే కాదు పిల్లలకి కూడా. ఉన్న కొద్దీ ఇంకా ఉండాలనిపిస్తుంది. మొన్న మాత్రం చీకటి అయ్యే వరకు ఉన్నాము, లేట్ నైట్.
మీ అందరికీ ఒకటి చూపియాలా, వచ్చేయండి. చీకటి అయిపోయింది అప్పుడే. అప్పుడే అయింది, ఏడయింటుందా మమ్మీ?
ఏడు ఇరవై
ఏడున్నర అయింది. రావడమే లేట్ వచ్చాం, పిల్లలు వచ్చాక వాళ్ళని తీసుకొని కదా వచ్చింది, లేట్ అయింది. కర్బూజకాయలు చూపిస్తారండి.
లక్కో లైట్ పట్టుకొస్తుండు.
ఇగో
అగో మా అమ్మ.
రాదు.
ఎట్లా మాట్లాడేది?
మొన్న ఈ ప్లేటు ఈ గెంటి పనికి రాకుండా అయిపోయింది.
అవును మమ్మీ.
ఆ?
చూడండి ఫ్రెండ్స్, కర్బూజకాయ. ఇగో ఇది చూపి ఫస్ట్.
ఎట్లున్నావు?
లైటింగ్ తో ఇదిగోండి ఫ్రెండ్స్, కర్బూజకాయలు.
ప్రాపర్గా మాట్లాడు.
ఇదిగో అక్కడ ఒకటి చూద్దాం.
ఆ కర్బూజా పెద్దగా అయింది, ఇంక వారంలో తెంచేయాలనుకుంటే ముట్టుకోక.
ఇప్పుడే తెంపకు.
ఇది పెద్ద అయిపోయింది.
ఆ.
ఇప్పుడు ఇంకొకటి.
చెట్టు దక్కకే.
ఇంకా ఇదైతే చిన్న ఉంది.
ఆ, సరే లేవండి, ఇంకా దూరం వెళ్ళండి.
సో ఇది కర్బూజకాయలు.
అదైతే కొంచెం సేపు అవుతుంది.
ఉమ్.
మేమందరం మేమందరం మంచి పెంచుకున్నాం చిన్న కర్బూజకాయలు.
ఉమ్.
ఇది ఒక చిన్నది, ఇది ఒక పెద్దది.
ఆ,
మేము కోసుకొని తింటాం వారంలో.
ఆ, ఆ.
బాయ్ బాయ్.
ఏ సూపర్ మిటికిలాడి మిటికి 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 చేసి.
అంత హుషారుంది.
ఆ.
అయితే ఈ చెట్టు నిజానికి అసలు మేము ఏమీ వేయలేదు, దానికదే పిట్టలు వేస్తే బాగా వస్తుంది కదా, అట్లా వచ్చిన చెట్టు అది.
చూడండి
ఆ, దానికదే ఎంత మంచిగా పెరిగి Season కాకపోయినా ఉండు తల్లి కాసేపు, సీజన్ కాకపోయినా కూడా కాయలు రెండు కాయలు కాసి ఆగిపోయింది, ఇంకా పూత కూడా రావట్లేదు.
నిజం friends.
అట్లా ఎట్టికొచ్చిన చెట్టు, ఎట్టికొచ్చిన మనుషులు వాళ్ళే మస్తు స్ట్రాంగ్ ఉంటారు. ఆ, మనం సున్నితంగా సున్నితంగా నేను ఎండలోకి రాను, నేను ఇది తినను, నేను అది తినను, నేను ఇట్లే ఉంటా, నేను ఎక్కువసేపు పని చేయలేను, నిల్చోలేను అనుకుంటే ఏది అవ్వదు. ఇక్కడ చూసిరా అట్లుంటది అది.
Bye bye. Like, share, subscribe. Thanks for watching Anjitha Vlogs. Bye bye.
వంద సార్లు చెప్తుంది వదిలేస్తే.
<laughs>